మనకు పక్కన లేదు కాబట్టి ఇది పెట్టాము, వాడంది అలాగే ఉంటుంది. రెండు కొట్టుకోండి, రెండు రెండు చేతులు.
వాడింది, ఇది వాడింది.
ఇది వాడినది, వాడంది అది.
అన్న ఒక్క నిమిషం అందరు సైలెంట్ ఉండండి.
అన్న నమస్తే అండి, మీ పేరేంటి?
శేఖర్రావు,
శేఖర్రావు గారు. మీ ఊరండి?
మాదాపూర్,
మాదాపూర్. జిల్లా?
నిజామాబాద్,
నిజామాబాద్ జిల్లా, మండలం మార్టూరు మండలం.
మాకు
మీరు ఈ ఎంటెక్ దీనిలో ఎరువులో కలిపేసినారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగుందండి. పోయినసారి కన్నా కానీ ఈసారి చాలా బాగుంది.
ఏంటి బాగుందంటే ఏంటి మీకు ఏమి బాగుంది?
పిలక కానీ పెరుగుడు బాగానే ఉంది.
పిలక పెరుగుడు బాగుంది, పచ్చదనం ఉన్నదా?
పచ్చదనం బాగుంది, పిల్లక పెరగడం బాగుంది.
మీరు వేసిన కాడికి పచ్చదనం ఉంది కదా, ఉన్నదా?
చాలా
మీ అనుభవం మొత్తం మాకు చెప్పండి రైతులకి.
అందరూ ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు అతను.
అంటే తోటి రైతులు వేసుకోవచ్చా?
నేను మామూలుగా ఇది మనం వాడిన తర్వాత చాలా బాగానే వస్తుంది. రిజల్ట్ బాగా.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇది వేసి?
ఇది కరెక్ట్ నెల 30 రోజులు.
30 రోజులకి ఇంత పచ్చదనం ఉంది.
30 రోజులు ఇంత పెరుగుతుంది.
ఈ పెరుగుదల
ఎంటెక్ వాడింది ఏది, వాడంది ఏది?
ఇది వాడింది, ఇది వాడంది,
ఇది ఎంటెక్ వాడింది,
అది చెప్పండి కదా, ఎంటెక్ వాడింది ఏది?
ఇది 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 వాడినది, ఇది వాడంది, వాడంది.
ఎంటెక్ వాడింది, ఇది ఎంటెక్ వాడింది అది.
ఇది తేడా. ఏం చేస్తుంది అంటే ఎంటెక్ మీకు ఒక మాటలు చెప్పాలంటే మన రైతు భాషలో చెప్తాను. ఇప్పుడు 50 కేజీ బస్తా వేస్తాం. 50 కేజీ బస్తా వేస్తే 15 కేజీలు మాత్రమే ఉన్న పోషకాలన్నీ మొక్కలకు అందుతాయి. ఇప్పుడు 20 20 20 ఉంది. 20 20 50 కేజీలు వేస్తే 50 కేజీలో 15 కేజీలు మాత్రమే మొక్కలకు అందుతుంది. మిగతా 30 కేజీలు ఏమవుతుంది అంటే భూమిలో పడి ఉంటుంది, గాలిలో కలిసిపోతుంది, భూమి పొరలోకి వెళ్ళిపోద్ది, లీచింగ్ అంటారు. సో ఇవన్నీ జరగొద్దు అని అంటే ఎంటెక్ కనుక కలిపి వాడుకుంటే ఏదైతే 15 కేజీలు వాడకం జరుగుతుందో మొక్కలు తీసుకుంటుందో దాని ప్లేస్లో 35 కేజీలు తీసుకుంటుంది. అర్థమైందా? 35 కేజీలు తీసుకుంటుంది అంటే మనకు వేసే ఫెర్టిలైజర్ అంతా కూడా 90% వస్తుంది.
సార్ ఇది చెప్పలేదు, ఇది ఎన్ని రోజులకు వాడాలి?
చెప్పారు సార్.
అంటే బ్యాక్ సైడ్ ఏమైనా వేస్ట్
అది చెప్పలేదు అసలు.
ఇప్పుడు నాటేస్తున్నారు కదా, చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ నాటేసేటప్పుడు చెప్తా, అదే అదే కరెక్ట్, వెరీ గుడ్.
నాటేసిన తర్వాత వేయకముందా అది చెప్పాలి కదా, ఎన్ని రోజులకు వాడాలి?
ఇప్పుడు నాటేస్తున్నాం, నాటేసేటప్పుడు DAP 20-20 వేసుకుంటారు కదా, దాంతో వాడుకోవాలి.
ఎందుకు చాలు చేస్తావా? అరే
ఆ రోజు నుంచి మీకు ఇంకా 35 నుంచి 45 రోజుల దాకా మీకు వాడాలన్న ఆలోచన కూడా రాదు, వాడాల్సిన అవసరం కూడా లేదు.
మోటార్ చాలు చేసి వాళ్ళు ఓపెన్. వీడు మై గడిపోతాడు పోరా మై.
మధ్యలో మళ్ళీ పొట్టకొస్తుంది చూసారా, పొట్టకొచ్చేటప్పుడు వాడాలి.
మోటార్ చాలు చెప్పు, మోటార్ చాలు చేసి వాళ్ళు ఓపెన్ చేయి.
ఎందుకు వాడాలా?
మళ్ళీ సేమ్ కలిపే వాడాలి.
పొట్టకొచ్చేటప్పుడు కలిపే వాడాలి. ఏ ఎరువు మీరు సింగిల్గా వాడితే మీకు సరిపోదు, సింగిల్గా ఉంటే దానికి రిజల్ట్ రాదు. దీని పని ఏంటి అంటే ఏదైతే ఎరువు వేస్తున్నామో ఆ ఎరువు యొక్క పనితనాన్ని ఇంకా ఎక్కువ చేస్తుంది అనమాట. అర్థమైందా? దాని పని అది. దాని పని ఏంటిదనంటే ఏదైతే ఎరువు ఉందో ఆ ఎరువు యొక్క పనితనాన్ని పెంచడం.
మోటార్ చాలు చేస్తా.
మరి పొట్టకొచ్చినప్పుడు వేస్తే ఏమవుతుందంటే సల్ఫర్, ఇందులో సల్ఫర్ ఉంటుంది కదా, ఆ సల్ఫర్ యొక్క లాభాలు ఏంటిదనంటే భూమిలో సౌడు తత్వాన్ని పోతుంది. మొదట్లో వేసుకుంటే బాగుంటుంది, ఎందుకనంటే సౌడుతూ పోతుంది. తర్వాత ఇప్పుడు పొట్టకొచ్చేటప్పుడు వేసుకుంటే నూనె, ఇప్పుడు నూనె గింజలు అంటాం కదా, ఇప్పుడు వరి పైన ఉనుకుంటుందా, ఆ ఉనుకలో ఇప్పుడు మనకు రైస్ బ్రాన్ ఆయిల్ అని తింటున్నాం, తాలు గింజలు రాకుండా ఉంటుంది, అందులో నూనె శాతం పెరుగుతుంది.
ఇగో
నూనె శాతం పెరిగితే ఏమవుతుంది? వడ్లు బరువు పెరుగుతుంది.
వజన్
బరువు పెరిగితే ఏమవుతుంది? దిగుబడి. దిగుబడి వస్తే పైసలు ఎక్కువ వస్తాయి, అంతే కదా. సో అదొకటి. తర్వాత మనం ఏదైతే ఎరువులు వాడుతున్నామో దానికి pH value చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మైనస్ ఫామ్లో ఉంటుంది. ఎక్కువ ఉన్న దాన్ని తక్కువ చేయలేము. మరి తక్కువ చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు వేడి నీళ్ళు ఉన్నాయి బాగా, దాన్ని చల్లగా చేయాలంటే ఏం చేయాలి? చల్లటి నీళ్ళు పోయాలి.
కొన్ని నీళ్ళు ఎక్కువ పోయాలా, చల్ల నీళ్ళు
ఇప్పుడు చల్లటి నీళ్ళు పోయాలి వీటికి, ఎందుకంటే ఇవి బాగా వేడి ఎక్కువ ఉంటుంది, దీనికి ఎరువుకు వేడి ఎక్కువ ఉంటుంది. దీన్ని చల్లగా చేయాలంటే ఎండకు పోస్తే చల్లదనానికి వస్తే మనకు వాడుకోలేక వస్తుంది, మనం వాడుకోగలుగుతాం. మన శరం మీద మనం చేతి పెట్టగలుగుతాం, మనం వాడుకోగలుగుతాం. ఆ వాడుకునేటట్టు కావాలంటే దానికి ఒక వేడి అనేది కావాలా, ఆప్టిమమ్ టెంపరేచర్ అంటారు. ఆ టెంపరేచర్ ఉండేటట్టు ఉంటేనే దీనికి ఎక్కువ వేడితనం, ఎక్కువ వేడి ఉంటే దానికి ఎంత కావాలో తీసేసుకొని మిగతా కూడా వేస్ట్ అయిపోద్ది. దానికి ఆప్టిమమ్ టెంపరేచర్ అంటే ఈ వేడి వరకు తీసుకోగలుగుతుంది అని అన్నప్పుడు ఆ వేడిని మనం తగ్గించాలంటే ఎంటెక్ పోయాలి. ఎంటెక్ పోసిన తర్వాత ఆ వేడి తగ్గుతుంది కాబట్టి మొక్క అనేది ఎంత కావాలంటే దానికంటే ఇంకా ఎక్కువ తీసుకుని ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఎక్కువ పెరిగితే ఏమవుతుంది? ఎక్కువ వేర్లు ఎక్కువ వస్తే పిలకలు ఎక్కువ, ఎక్కువ పిలకలు అయితే ఎక్కువ గొలుసులు, ఎక్కువ గొలుసులు అయితే ఎక్కువ గింజలు, ఎక్కువ గింజలు అయితే దిగుబడి ఎక్కువ. మరి ఎక్కువ గింజలు ఇన్నైనాయి, తూకం వేస్తే 2 కేజీలు వచ్చినాయి, 3 కేజీలు వచ్చినాయి, లాభం లేదు కదా. మన గింజలు కూడా బరువు రావాలి. బరువు రావాలంటే గింజ తాలుకు రాకుండా ఉండాలి. తాలుకు రాకుండా ఉండాలంటే ఎంటెక్ వేయాలి. మరి గింజ బరువు రావాలి, నూనె శాతం పెరగాలన్నా ఎంటెకే వేయాలి. మరి పన్ని ఈ ఫర్టిలైజరు ఒక 2 బస్తాలు వేసే దగ్గర మీరు ఒక ఎంటెక్ కలుపుకొని ఒక
కంప్లీట్ చేసినందుకు మమ్మల్ని వేరే దేశం నుంచి ఒక కొత్త ఎరువు వచ్చినప్పుడు దాన్ని, ఎందుకంటే చాలామంది ముందుకు రారు, మన చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ముందుకు వస్తున్నారు కాబట్టి కొనే వాళ్ళకి ఏదో ఒకటి చంద్రుడికో నూలుకో అయినట్టు ఇద్దామని వెండి కాయిన్ పెట్టినాం అనమాట. అది
అన్న ఉండే.
లక్ష్మీదేవి వెండి కాయిన్.
దిగుబడి ఎక్కువ వస్తే ఏమొస్తుంది? పైసలు ఎక్కువ వస్తాయి, అవునా కదా? పైసలు ఎక్కువ రావాలని చెప్పేసి లక్ష్మీదేవి అన్ని నాణ్యం ఇస్తున్నాం అంతే, వేరేదేం లేదు. డబ్బు రూపంలో లక్ష్మీదేవి రావాలని.
రైట్.
మా రైతులు సిరి సంపదలతో తులతూగాల, అందుకని మేమేంటంటే లక్ష్మీదేవి వెండి కాయిన్ పెట్టినాం. అందులో ఆషాఢంలో వెండి వస్తే మంచిది.
సార్ సార్ పట్టుకోండి.
శ్రావణం ఆషాఢం 2 మాసాల్లో వెండి వస్తే ఇంటికి ఎక్కువ ఉపయోగం, 16 కిలోలు అంత ఎక్కువ ఉపయోగం. 16 కిలోలు అందబట్టి ఏంటంటే మీకు 16 కిలోలు అందబట్టి దీని కట్టలను కూడా మీరు కొంతవరకు తగ్గించుకోవచ్చు.
అవును,
యూరియా అయితే ఒకసారి వేసిన తర్వాత దీంతో కలిపేసిన తర్వాత రెండోసారి వేయవలసిన అవసరం ఉండదు. 45 రోజుల నుంచి 70 రోజుల వరకు భూమిలోనూ ఇందులో ఉండే పోషకాలన్నీ, ఇందులో ఉండే పోషకాలే, ఇందులో ఉండే పోషకాలన్నీ మీ మొక్కకు అందుతాయి. వీటితో కలిపేస్తే. కలపకుండా వేస్తే ఏమవుతాయంటే ఇందులో ఉండే పోషకాలు ఆవిరైపోతాయి, నీటిలో కలిసి గాలిలో కలిసిపోతాయి, నీటిలో కలిసిపోయి కింద భూమి అడుగు పొరలకు వెళ్ళిపోతాయి, లేకపోతే పక్క పొరలకు వెళ్ళిపోతాయి.
గాలిలో
మీకు తెలుసు కదా అదంతా నీరు కిందకు పోతుంది. అందుకు నీటితో పాటు ఈ పోషకాలు పోకుండా ఇవేం చేస్తాయంటే ఈ వేళ్ళు ఏదైతే ఉంటుందో గంట ఏది దీనికి ఇందులో ఉన్న పోషకాలు దీనికి పట్టుకొని ఉంచుతుంది. ఎన్ని రోజులు? 45 నుంచి 70 రోజుల వరకు దీన్ని పట్టుకొని ఉంచుతుంది. అప్పుడు ఈ కొత్త వేరు వచ్చే ప్రతి కొత్త వేరు ఉంటుంది. అర్థమైందా? ఉపయోగం ఉందా లేదా? మీ అనుభవం చెప్పండి సార్. ఇక్కడ ఇంకా మీ అనుభవం చెప్పండి.
మీ అనుభవం చెప్పండి, అరే చెప్పాలి కదా.
వీడియో మంచిగా.